కృష్ణా జిల్లా గన్నవరం మండలం చిక్కవరం గ్రామంలో ఘనంగా జరిగిన మరియమ్మ తల్లి జన్మదిన వేడుకలు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం చిక్కవరం గ్రామంలో తిరుకుటుంబ దేవాలయంలో ఘనంగా మరియమ్మ తల్లి జన్మదిన వేడుకలు. 9 రోజుల నవదిన ప్రార్థనలను ముగించుకొని తల్లి మరియమ్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన ఫాదర్ సురేష్, ముఖ్య అతిథిగా పాల్గొన్న ఫాదర్ కూరపాటి బాలయేసు, దివ్య బలి పూజ సమర్పించిన బాలయేసు ఫాదర్, రత్నకిషోర్ ఫాదర్, సురేష్ ఫాదర్. దివ్య బలి పూజలో మరియమ్మ తల్లి పడిన కష్టాలను, వేదనలను గురించి వివరించిన ఫాదర్ బాలయేసు, కేక్ కట్ చేసి మరియమ్మ తల్లికి శుభాకాంక్షలు తెలిపిన ఫాదర్స్ మరియు మరియ దళ సభ్యులు. దివ్య బలి పూజ అనంతరం ఫాదర్స్ కి సన్మానం చేసిన మరియ దళ సభ్యులు, సంఘ పెద్దలు, డాన్ బాస్కో యూత్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంఘ పెద్దలు, మరియ దళ సభ్యులు, డాన్ బాస్కో యూత్, చిక్కవరం విశ్వాసులు.
క్రైస్తవుల వైభవము. మరియమ్మ సర్వేశ్వరుని మాత, పరిశుద్ధ కన్య మరియమ్మ సర్వేశ్వరుని మాత. ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువు, తన తల్లిని మనందరికీ తల్లిగా అప్పచెప్పిన ప్రభువు, తన ప్రార్థనా సహాయము ద్వారా మన మనవులను ఆలకించి మనలను దీవిస్తున్న ప్రభువు, ఈ ప్రభువు విందుకు పిలువబడిన మనమందరము ధన్యులము. పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
పాపములకు గాను సిలువపై చంపబడిన
సిలువపై యేసు రక్తమా,
యేసుదేవా, నీకే
ఆరాధన.
విందు విందు ప్రేమ విందు పరిశుద్ధుని జీవ విందు.
రాగమై అనురాగమై ప్రభు ప్రేమ వ్యాప్తి చెంద శాంతిని.
అందరు కాదులే. మీ అమ్మాయి ఆడవే అమ్మ, మీ అమ్మాయి పెడతాలే. మీ విచారం కరెక్ట్, ఫస్ట్ నేనే పెడతా.